Hi friends, Bigg Boss హౌస్లో పన్నెండవ వారం నామినేషన్స్ జరుగుతున్నాయి. ఇంకొక వారం మాత్రమే నామినేషన్స్ అండ్ I mean ఇంకొక వారం కెప్టెన్సీ టాస్క్ ఉంటుంది. తర్వాత ఆల్మోస్ట్ అందరూ నామినేషన్స్లోకి వస్తారు. అది పెద్ద మ్యాటర్ కాదు, టికెట్ టు ఫినాలే తప్ప. సో ఈ నామినేషన్సే చాలా ఫైర్తో కూడుకున్నామని చెప్పొచ్చు. ఇదిను second day. So already Divya versus Tanuja fight అయితే బిగ్ బాస్ హౌస్లో స్టార్ట్ అయిపోయింది. అసలు ఈ ఫైట్ కోసమే కదా దివ్య ఎలిమినేట్ చేయకుండా ఆపేశారు. మ్యాటర్ ఏంటంటే సంజన వర్సెస్ దివ్యలో ఎవరికి తక్కువ ఓట్స్ వచ్చాయనే విషయం కూడా బిగ్ బాస్ రివీల్ చేయలే. సో ఇలా రివీల్ చేయకపోవటం వల్ల ఇక్కడ వీళ్ళకి అంటే సంజన దివ్యలో ఒకళ్ళకి లాస్, ఒకళ్ళకి ఫేవరబుల్. అంటే ఎవరైతే ఎలిమినేట్ అయ్యారో, అంటే యాజ్ పర్ జెన్యూన్ ఓట్స్ ప్రకారం ఎలిమినేట్ అయ్యారో వాళ్ళకి ఇది ప్లస్ పాయింట్. ఎవరైతే మామూలుగా పాపం సేవ్ అవ్వాల్సిన వాళ్ళు నో ఎలిమినేషన్ వాళ్ళు ఉండిపోయారో వాళ్ళకి అది మైనస్ పాయింట్. ఈ పాయింట్ని మనం మాట్లాడుకుందాము. అయితే తనూజ వర్సెస్ దివ్య విషయంలో జరిగింది ఏంటంటే, యాక్చువల్లీ దివ్య మెంటల్గా ప్రిపేర్ అయిపోయింది. నేను ఈ వారం వెళ్ళిపోతాను, నా ఫ్యామిలీ నాకు వచ్చేసింది, మా తాతగారు మా స్టేజ్ మీదకి వచ్చేసారు, ఇంక నేను ఎలిమినే ఎలిమినేట్ అయినా నాకు ఫరక్ పడదు అని చెప్పేసి చెప్పింది కదా. అయితే బిగ్ బాస్ వాళ్ళు మాత్రం నెక్స్ట్ లెవెల్ ప్లానింగ్తో దివ్య నుంచారు. ఇప్పుడు మీరు గమనించండి, ఇక్కడ కూర్చున్న వాళ్ళలో సుమన్, భరణి వీళ్ళిద్దరూ సైలెంట్గా ఉంటారు. ఒకవేళ నిజంగా వాళ్ళు అరుచుకున్న నామినేషన్స్లో ఒక ఐదు నిమిషాలు అరుచుకుంటారు. సంజన వర్సెస్ సుమన్ శెట్టి కానీ లేదా సంజన వర్సెస్ తనూజ కానీ ఉంటుంది. ఎందుకంటే ఆవిడ ఒక్కటే పాపం నోరిప్పి చెప్తుంది. ఒక మాటలో చెప్పాలంటే బిగ్ బాస్కి ఒక బ్రేక్ త్రూ ఇచ్చింది అయితే సంజన గారు, అది మనం ఒప్పుకోవాలి. ఎందుకంటే ఆవిడ గుడ్లు దొంగతనం చేయడం కానీ, ఆ తర్వాత బాత్రూమ్ ఇష్యూ కానీ, అసలు ఎక్కడైనా ఏదైనా ఉందంటే సంజన గారే కదా. ఆవిడ ఒక ఐదు నెలల పిల్లని పెట్టుకుని ఒక చిన్న అన్నం కోసం ఇంత ఫైట్ చేస్తుంది. అలా మనం ఒక ఒక ట్రామాలోకి వెళ్ళిపోయాం. అయితే నెక్స్ట్ తనూజ వర్సెస్ దివ్య, వీళ్ళిద్దరిది పక్కన పెడదాం. రితు వర్సెస్ డెమోన్, అలాగే రితు వర్సెస్ డెమోన్ ఏముంటది, వాళ్ళిద్దరు మాట్లాడుకున్న వాళ్ళిద్దరే, కొట్టుకున్న వాళ్ళిద్దరే, తిట్టుకున్న వాళ్ళిద్దరే, రొమాన్స్ అయిన వాళ్ళిద్దరే. ఇక కళ్యాణ్ అంటారా, కళ్యాణ్ సూపర్ గేమ్ ఉంది కానీ నామినేషన్స్లో మాత్రం పాయింట్స్ పెట్టడంలో కళ్యాణ్ వీక్, అది ఒప్పుకొని తీరాల్సింది. అయితే ఇక అందుకనే దివ్య లాంటి ఒక ఒక లౌడ్ వాయిస్ ఉన్న ఆమెను పెట్టడం అయితే జరిగింది. అయితే చాలామంది ఏమనుకున్నారంటే దివ్య భరణి నామినేట్ చేస్తుందేమో ఈ వీక్ అనుకున్నారు. ఫ్రెండ్స్, దివ్య భరణి నామినేట్ చేయడం అనేది నెక్స్ట్ ఇంపాసిబుల్. ఇక ఎదురుగుండగా భరణిని ఒక్కడనే పెట్టి నువ్వు ఎవరినో ఒకరు నా నువ్వు నామినేట్ అయినా చేయాలి, లేదా నువ్వు నామినేట్ అయినా అవ్వాలి అంటే పర్లేదు నన్ను నామినేట్ చేసేయండి అనేటట్టుగా అయినా ఉంటుంది. కానీ భరణి గారిని చేయదు. ఎందుకంటే ఇక్కడ మనం ఒక విషయాన్ని గమనించాల్సిన విషయం ఏంటంటే భరణి గారు చాలా స్వీట్ పర్సన్ అబ్బా. ఆయనతో కనెక్ట్ అయితే ఎవరు కూడా విడిపోలేరు. మీరు గమనించండి, దివ్య కానీ, సంజన కానీ, తనూజ కానీ, ఇమాన్యుల్ కానీ, భరణి అన్న నాతో ఎందుకు దూరం పెట్టాడు, భరణి అన్న నాతో ఎందుకు కలవట్లేదని ప్రతి ఒక్కళ్ళు బాధపడేవాళ్లే. కానీ భరణి గారికి అంటే ఆయన చెప్పాను నేను చాలాసార్లు ఈ వీడియోని ఈ, ఈ మాటని వీడియోలో చెప్పాను. సాధారణంగా మన శత్రువులు మన, మన విషయంలో చాలా తేడాగా బిహేవ్ చేస్తారు. కానీ భరణి గారికి ఫర్ the first time అతి ప్రేమ వల్ల ఆయన కష్టాలు పడుతున్నారు. అటు దివ్యాకి భరణీయే కావాలి, అటు తనూజాకి భరణీయే కావాలి. మొన్న లైవ్లో ఒక మాట అంది స-, సంజన, అమ్మయ్య మీకు తనూజాకి మీకు దివ్యాకి గొడవైంది అందుకే నా దగ్గరికి వచ్చారు మీరు, thanks line అన్న అంది. మీకు అర్థమవుతుందా మ్యాటర్? భరణి గారు అంటే అంత ఇది ఉంది అంటే ఆయన కేరింగ్ అలాంటిది లేండి, ఆ తర్వాత మాట్లాడుకుందాం. అయితే ఆ, దివ్య వర్సెస్ తనూజ ఎందుకయిందో చెప్తాను వినండి. గతంలో కూడా దివ్య వర్సెస్ తనూజ గొడవైనప్పుడు వాళ్ళిద్దరూ ఒకళ్ళనొకళ్ళు నామినేట్ చేసుకోవాలి. ఇదేంది ఇద్దరు ఒకళ్ళనొకళ్ళు నామినేట్ చేసుకోవాలి కదా, ఎందుకు చేసుకోలేదని అనుకున్నాం మనం. కానీ తనూజ దివ్యతో కలవాలనుకుంది, కానీ నామినేట్ చేయలే. కానీ దివ్యకి తనూజతో కలవాలని లేదు, తనకు అర్థమైపోయింది ఆట. ఎందుకంటే తనూజని ఎంత బాగా ఇష్టపడతారో జనాలు, అంత హేటర్స్ కూడా ఉన్నారు. అంటే కర్ణాటక అమ్మాయికి ఇచ్చేస్తారా, లేకపోతే ఆమె సింపతి స్టారు, ఆమె అసలు గేమ్ ఏం ఆడుతుంది, ఇలాంటి వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. సో వాళ్ళందరూ ఏం చేస్తారు, దివ్యకి ఓటేసే అవకాశం ఉంది, ఖచ్చితంగా ఉంది, దివ్యకి ఓటేసే అవకాశం ఉంది. ఎందుకంటే దివ్యకు ఓటేద్దాం మన క్యాండి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇమాన్యుయల్ ఉన్నాడు అనుకోండి, ఇమాన్యుయల్ ఫ్యాన్స్ అందరు సంజనాకేస్తారు, కళ్యాణ్ ఫ్యాన్స్ కొంతమంది తనూజాకేస్తారు, కొంతమంది దివ్యాకేస్తారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఇప్పుడు కళ్యాణ్ ఫ్యాన్స్లో చాలా మందికి తనూజ అంటే నచ్చదు అనుకోండి, అప్పుడు వాళ్ళు దివ్యాకేస్తారు. ఇప్పుడు కొత్తగా దివ్యాకి వచ్చే ఓట్ బ్యాంక్ ఏం లేదు, ఆమె ఇవాళ కాకపోతే రేపైనా వెళ్ళిపోద్ది. కానీ తనూజ విషయంలో తను చేస్తున్న పాయింట్ ఏంటనేది మనం గమనించాలి. అలా అని ఈ వారం తనూజ కానీ దివ్య కానీ ఓవర్ ఫైర్ అయిపోతారంటే అవరు. ఎందుకో చెప్తా వినండి. నాకు సారు కర్ర విరగదు పాము చావదు అన్నట్టుగానే జడ్జిమెంట్ ఇచ్చారు. ఇదేంటి అక్కడ అంత పెద్ద ఒక యుద్ధం లాంటి గొడవ జరిగితే ఇక్కడ ఏదో చిన్న రెడ్ ఫ్లాగ్ అలా గిల్లి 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 అని ఊపేస్తే అయిపోయింది అంటున్నారు ఏంటని అనుకున్నాం మనం. అంటే ఆ ప్రతి ఒక్కరం కూడా నాకు సార్ ఏమంటారు, నాకు సార్ ఏమంటారు, తనూజాని తిట్టాలి, దివ్యాని తిట్టాలి, దివ్యాకి రెడ్ కార్డ్ ఇచ్చారు, దివ్యాని పంపించేయాలనుకున్నాం. కానీ అలాంటివి ఏం జరగల. నువ్వెందుకు తీసావు, నువ్వెందుకు చేసావు, ఇద్దరు ఇంతేనా అని అన్నారు. కానీ తనూజ విషయంలో ఒక మాట అన్నారు నాకు సార్. ఏమన్నారంటే, ఒక చిన్న మాట మొత్తం ఆటని మార్చేసి నువ్వు పతనానికి వెళ్ళిపోతావు తనూజ, పాతాళానికి వెళ్ళిపోతావు అన్నారు. అంటే మ్యాటర్ చెప్తా వినండి. దివ్య హైలో లేదు, తన పాతాళంలోనే ఉంది బిగ్ బాస్ ఓటింగ్లో, తను ఇంకా కిందకి వెళ్ళాల్సిన పని లేదు. కానీ తనూజ విషయం అలా కాదు. ఇప్పుడు మ్యాటర్ చెప్పమంటారా ఇంకోటి, తనూజ ఇప్పుడు ఏ రకమైన అడుగు ముందుకు వేసిన గేమ్లో అది పక్క వాళ్ళని నష్టం చేసే కన్నా తనకెక్కువ నష్టం జరుగుతుంది. ఎందుకో చెప్తా వినండి. ఆల్రెడీ ఇమాన్యుయల్ కళ్యాణ్ ఇమాన్యుయల్ దివ్య, సంజన, డెమాన్ వీళ్ళందరికి సంబంధించిన ర్యాంకింగ్స్ ఆల్మోస్ట్ ఫిక్స్ అయిపోయాయి. దివ్య ఎలిమినేట్ అయిపోద్ది నెక్స్ట్ వీక్, ఆ తర్వాత సుమన్ శెట్టి, ఆ తర్వాత సంజన, తర్వాత రితు, ఇలా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు మేబీ రేపు అవ్వాల్సిన వాళ్ళు ఇవాళ అవుతారు, ఇవాళ అవ్వాల్సిన వాళ్ళు రేపు అవుతారేమో. కానీ ఇక్కడ మెయిన్ మ్యాటర్ ఏంటంటే Divya versus sorry Tanuja versus Kalyan. ఇప్పుడు గనక తనూజ ఏ మాత్రం చిన్న పొరపాటు చేసినా ఆమె విన్నర్ రేస్ నుంచి పూర్తిగా పక్కకు తప్పుకుని ఆ స్థానంలోకి కళ్యాణ్ సగౌరవంగా అడుగు పెట్టేస్తాడు. దీనిలో డౌటే లేదు. సో మీరు అనుకోవచ్చు, మరి భరణి ఫ్యామిలీ తిట్టారు కదా, భరణికి రివర్స్ అయితే మేబీ భరణి వాళ్ళ ఫ్యామిలీ హ్యాపీ ఫీల్ అవుతారని ఆయనకి వేస్తుందా ఓటు అంటే సచిన లేదు. ఎందుకంటే భరణి గారు సొంత సిస్టర్ కన్నా ఎక్కువ ఒక డాటర్ లానే చూసుకుంటున్నారు దివ్యాని. దగ్గర తీసుకుని ఆ నేను నేనేం ఫీల్ అవ్వలేదు కదా నాన్న, నేనేం ఫీల్ అవ్వలేదు కదా అంటున్నారు. నిజంగా భరణి గారి కేరింగ్ చూస్తే నాకు ఒక ఫాదర్ ఒక డాటర్కి ఇలా ఉండాలేమో అనిపిస్తుంది. నన్ను అడిగితే భరణి గారి ఇద్దరు డాటర్స్ చాలా లక్కీ అండి. హనీ మినీ అంట కదా, వాళ్ళిద్దరు కూడా లక్కీ ఫెలోస్. ఎందుకంటే భరణి గారి భరణి గారు లాంటి ఒక మంచి వ్యక్తి వాళ్ళకి ఫాదర్గా దొరకడం అంటే అది మామూలు విషయం కాదు. అయితే ఇక దివ్య భరణి గారిని నామినేట్ చేయదు, చేసినా తనకు ఫరక్ పడదు, ఆ విషయం తనకి తెలుసు. సో తనూజ దివ్యాని, దివ్య తనూజ ఇద్దరు హ్యాపీగా నామినేట్ చేసేసుకున్నారు, వాళ్ళ నామినేషన్స్లోకి వచ్చేసారు. అయితే ఇక్కడ మ్యాటర్ ఏంటంటే దివ్యాని కేవలం తనూజ మాత్రమే కాదు ఫ్రెండ్స్, కళ్యాణ్, డెమాన్, రితు వీళ్ళ ముగ్గురు కూడా వేసే అవకాశం కనిపిస్తుంది. ఎందుకో చెప్తా వినండి. ఇప్పుడు నాకు సార్ వీడియో చూపించినప్పుడు దానిలో తనూజాని తిట్టారు, దివ్యాని తిట్టారు. కానీ ఒక వీడియో చూపించి దివ్య ఎక్కువ ఫైర్ అయింది సార్, ఎక్కువ మాటలు వదిలేసిందని అన్నారు. అలా మాటలు వదిలేసావు కాబట్టే నేను నిన్ను నామినేట్ చేస్తున్నానని కళ్యాణ్ దివ్యాని నామినేట్ చేయొచ్చు, ఖచ్చితంగా దివ్యాని నామినేట్ చేస్తాడు. అలాగే రితు కంపల్సరీగా దివ్యాని నామినేట్ చేస్తుంది. ఎందుకనంటే తనూజ తను తను సేవ్ చేసింది కాబట్టి, సేవ్ చేసింది తనూజ అని తను గొడవ పెట్టుకుంది కాబట్టి, సో ఇదంతా కూడా జరుగుతుంది అనమాట. So maximum number of votes ఎవరికి పడతాయంటే దివ్యాకే పడతాయి. సో దివ్య ఈ వారం ఎలిమినేట్ అవుతుందా అంటే అది తనూజతో తను పెట్టుకున్న గొడవ ఎలా ఉంది, అబ్బా అదరగొట్టే గొడవ పెట్టుకుందా, ఇరగ తీసేసిందా అయితే మాత్రం ఓట్స్ కొంతవరకు పడతాయి, తనూజ హేటర్స్ వేస్తారు. లేదు సప్పగా సాగింది అనుకుంటే ఈమె అవసరం మనకు లేదురా బాబు అని చెప్పేసి బిగ్ బాస్ వాడే తను తీసేస్తారు అంతే.